మీడియా మిత్రులకి నమస్కారం. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ప్రారంభమైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసన మండలి సమావేశాల్లో గవర్నర్ గారు ఇప్పుడే ప్రసంగం చేశారు. ఇరవై పేజీల ప్రసంగం అది. సాధారణంగా గవర్నర్ ప్రసంగం అనేది ప్రభుత్వ విధానాల్ని నిర్దేశించేదిగా, ప్రభుత్వ విధానాల్ని వెల్లడించేదిగా ఉంటుంది. ఈ ప్రసంగంలో గవర్నర్ గారు ప్రధానంగా ఇరవై పేజీల్లో గత ఐదేళ్లలో జరిగినటువంటి ఇబ్బందులు, నష్టాలు వివరించారు. అది ఓకే. అలాగే శ్వేతపత్రాలు, కొన్ని శ్వేతపత్రాలు ఇప్పటికే విడుదలైనవి, ఇంకో రెండో మూడో రేపు ఎల్లుండి విడుదల చేయబోతున్నారు. ఆ శ్వేతపత్రాల్లో ఉండే అంశాలను కూడా వివరించారు. కానీ గవర్నర్ ప్రసంగం ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రభుత్వ విధానాలు ఏమి చేయబోతుంది భవిష్యత్తులో అది నిర్దేశించేదిగా ఉండాలి. ఈరోజు గవర్నర్ గారి ప్రసంగాన్ని మనం పరిశీలన చేస్తే ఇప్పుడే మనం విన్నాం, అమరావతి నిర్మాణం ఎలా జరుగుతుంది కానీ కానీ పోలవరం నిర్మాణం భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది కానీ స్పష్టమైనటువంటి ఆదేశాలు కానీ స్పష్టమైనటువంటి నిర్దేశాలు కానీ అందులో ఏవీ లేవు. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు మన మన అందరికీ తెలుసు. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించిన అంశాలు, కౌలు రైతులకు సంబంధించిన అంశాలు, ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణానికి సంబంధించిన అంశాలు, వీటిని ఎలా చేస్తాం అనేది కూడా స్పష్టమైనటువంటి ప్రతిపాదనలు ఏవి లేవు. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. విద్యారంగం అనేక సమస్యలు ఎదుర్కొంటుంది. ఉదాహరణకి జీవో నెంబర్ నూట పదిహేడు రద్దు చేస్తామని ఎన్నికల ప్రచారంలో ప్రతి చోట హామీ ఇచ్చారు. వీటికి సంబంధించినటువంటి అంశాలు కూడా లేవు. ఏదేమైనా నా నా పాయింట్ ఏంటంటే, ప్రవేశపెట్టబోయేది అది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయినప్పటికి కూడా, బహుశా ఎల్లుండి రేపు కానీ ఎల్లుండి కానీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతారు. అయినప్పటికి కూడా ఈ రాష్ట్రం యొక్క డైరెక్షన్ ఏమిటి, నూతన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం ఎలా నడవబోతుంది అనేది ఒక స్పష్టత కలిగి ఉండాలి. గవర్నర్ ప్రసంగంలో ఆ స్పష్టత లోపించిందని నేను భావిస్తున్నాను. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులే అయ్యింది కనుక మనకి తప్పనిసరిగా కొంత పీరియడ్ ఉంటుంది. ఈ ప్రభుత్వం నూతన ప్రభుత్వం అనేక ఆలోచనలతో, అనేక దృక్పథాలతో ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా ఈ ప్రభుత్వం చేపట్టబోయేటటువంటి ప్రజా అనుకూల విధానాలన్నిటికీ కూడా మేము అనుకూలంగా ఉంటాం, వాటిని మేము బలపరుస్తాం. కానీ అదే సమయంలో ప్రజా వ్యతిరేక విధానాలు ఏమైనా ఉంటే స్పష్టంగా వ్యతిరేకిస్తాం. గత పది పదిహేను ఏళ్ళుగా కూడా పీడిఎఫ్గా మేము ఏ ఎవరు ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా మేము ఇదే విధానాన్ని అనుసరించాం. గత ప్రభుత్వ కాలంలో కూడా అనేక అంశాలు మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక అంశాలు తెచ్చాం, అనేక ఉద్యమాలు చేసాం, అనేక అరెస్టులు అయ్యాం. ఈరోజు ఒక ఊపిరి పీల్చుకునే వాతావరణం ఏర్పడింది కాబట్టి ఈ వాతావరణంలో ప్రభుత్వం కొత్త ఆలోచనలతో ముందుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం.